అందరికి నమస్కారం. సో క్లియరెన్స్ సేల్ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవాళతో ఈ కలెక్షన్ అసలు ఎవరు తీసుకోలేని వాళ్ళందరూ కూడా హ్యాపీగా తీసేసుకుని పర్చేస్ చేయాలన్నమాట. అంత మంచి కలెక్షన్ విత్ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా two three double nine, two five double nine అలా అమ్మిన శారీస్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ రంగ్ కట్స్ అండి. మీరు బ్యాక్ సైడ్ వీవ్ చూసుకోవచ్చు, ఎంత బాగుందో వీవింగ్. చాలా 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 బాగుందండి. ఇచ్చింగ్ అట్రా ఏమి ఉండదు. శారీస్ అయితే హై క్వాలిటీలో అయితే ఉన్నాయి. And price only two zero double nine అండి. టూ జీరో డబల్ నైన్లో ఏం శారీస్ ఉన్నాయి చివరి చూపిద్దాం. నేను రాత్రి వేసినది ఫస్ట్, అది కాదు, అది ఎయిటీన్ హండ్రెడ్ కదా. So two zero double nine అండి. దీనికి ప్లెయిన్ వస్తుంది బ్లౌజు, హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ వస్తుంది. ఓకేనా? సో చూడండి ఒక్కసారి నేను మీరు చూడండి, మంచి బ్లూ కలర్ అండి. అండ్ హెవీ బ్లౌజ్ అండి. ఒక బ్లౌజ్ ఖరీదే ఉంటుందండి per metre eight hundred above. శారీలో రిమార్క్ ఏంటంటే అన్ఫినిష్డ్ వచ్చినాయి అండి, అదొకటే ప్రాబ్లం. శారీస్ మాత్రం ఓవరాల్గా సూపర్గా ఉన్నాయండి. చాలా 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 బాగుందన్నమాట శారీ. అండ్ ఇందులోనే కలర్స్ అండి చూపిస్తున్నానండి. ఒకటేమో ఎల్లో కలర్. సో ఇది బ్లౌజ్. మీరు లెహంగాస్కి, దుపట్టాస్కి, ఇప్పుడు జెంట్స్ కుర్తీస్కి యూస్ వాళ్ళు రీసెంట్గా ఒక మేడం డిజైన్ చేశారండి. కుర్తీస్కి కూడా ఇదే యూస్ చేస్తున్నారు తెలుసా. ఈ బార్డర్ తీసేసి కుర్తీస్కి కూడా యూస్ చేస్తున్నారు నిజంగా. జెంట్స్ కుర్తీస్ కూడా పిల్లలకి కుట్టించారనమాట. అందుకే నేను చెప్తున్నా, జెంట్స్ అని మళ్ళీ పెద్దోళ్ళు లెక్కలకి వెళ్ళకండి. పిల్లలకి, పాపకి బాబుకి కాంబో కింద సెట్ చేశారు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ క్రీమ్ కలర్ అండి. Only two zero double nine free షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మంచి బ్లూ కలర్ అండి. ఇది వచ్చరికి బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ మీద బుట్టీస్ వచ్చాయి. వన్ త్రిబుల్ నైన్ అండి sari price, one triple nine. Prices చెప్తున్నానండి, క్లారిటీగానే వినండి. One triple nine. Wow, ఏముందండి శారీ. మంచి ఎల్లో కలర్లో మనకి ఒంటెలు, గజరాజులు, రాణి, రాజు రాణి theme and blouse fabric, blouse quality చూడండి మీనాతో ఎంత బాగుందో. హ్యాండ్ పర్పస్కి border two zero double nine అండి. ఈ ఆల్ ఓవర్స్ ఇది అదే. ఇప్పుడు మీకు ఒక శారీ చూపిస్తాను. ఈ శారీ మీ అందరికీ తెలిసిన శారీని, మిస్టేక్స్లోనే ఎంత ప్రైస్ నడిచినటువంటి శారీనో. సో మనకి షాజహాన్ థీమ్ ఆఫ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫుల్లీ హెవీ రంకట్ అండి. సో ఇది వచ్చరికి మీకు బ్లౌజు. ఈ శారీలో ఎక్కడ కొన్నా కూడా శారీ బ్లౌజ్ ఇది ఇలాగే ఇస్తాడు. ఫుల్ హెవీ రంకట్ బ్లౌ శారీ అండ్ లైట్ వెయిట్లో శారీ అనమాట. Only two zero double nine అండి sari price, two zero double nine అండి. ఓకేనా? వేసాం టిష్యూ రంకట్ కూడా అదే. అండ్ మీకు ఇది టిష్యూ రంకట్ అండి. మీరు ఇప్పుడు హోల్సేల్ అయినా టూ సెవెన్ అండి మేము కొనాలంటే. మీరు చాలామంది హోల్సేల్ వాళ్ళకి ఐడియా ఉంటుంది. అలాంటిది మీకు ఈ క్లియరెన్స్ సేల్లో వచ్చేస్తుంది అనమాట. రోజ్ గోల్డ్ కలర్ సూపర్గా ఉంది శారీ. శారీ బార్డర్ అండ్ పళ్ళు పోర్షన్, పళ్ళులో మాత్రం మిస్టేక్ అయితే ఉందండి. దీన్ని వన్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేద్దాం. ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి శారీ. అస్సలు మిస్ అవ్వద్దండి. ఒరిజినల్ ప్రైస్ ఆరు వేల ఏడు వందలు ఉంది ఇది. అండ్ ఫుల్ హెవీ రంకట్లో పింక్ కలర్ అండి. ఎంత హెవీ ఉంది. టోటల్ మొత్తం పష్మీనా వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా మీకు పష్మీనా వీవింగ్. ఇది బ్లౌజ్ అండ్ బ్యాక్ సైడ్ మొత్తం చూడొచ్చు వీవింగ్ ఎంత బాగుందో. సో పళ్ళు పోర్షన్ మంచి రాణి కలర్ అండి, కింద మ్యాంగో బుటీస్. ఎక్సలెంట్గా ఉందండి పీసు. ఇక్కడ వరకు two zero double nine saris చూసారు. వన్ త్రిబుల్ నైన్ శారీస్ రెండు ఉన్నాయి, చూపిస్తాను.
సో ఇవి వన్ త్రిబుల్ నైన్ అండి ఈ శారీస్. సో బ్లౌజ్ ఇది ప్లే మనకి బ్రకెట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, మంచి నాదాలు తుంబురాలతో వస్తుంది అనమాట శారీ. మనకి బేసిక్ ఫ్యాబ్రిక్ డోలా వస్తుంది. ఇవి టూ పీసెస్ ఉన్నాయండి. ఈ two pieces each one one triple nine అండి. ఓకేనా? One triple nine each one saree one triple nine. And next one ఇది Shahjahan team sari one more ఉన్నట్టుందండి. ఇది దుప్పట్టా అనుకుంటా. ఈ దుప్పట్టాస్ రా, ఈ దుప్పట్టాస్ ఎక్కడికి వెళ్ళి అనుకున్నాను, దుప్పట్టాస్ ఇవి. సో ఈ దుప్పట్టాస్ ఎక్కడికి వెళ్ళి అనుకున్నాను. ఎవరైనా లెహంగా సీటులో ఒక శారీ తీసుకునే దుప్పట్టాస్ కింద కన్వర్ట్ చేసుకోండి, సూపర్ ఉంటుంది.
ఇది అమ్మ
అండ్ ఈ బ్లూ వేయలేదండి మనం టూ జీరో డబల్ నైన్లో ఈ బ్లూ కలర్ వేసామా వేయలేదు. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇదండి, అన్ఫినిష్డ్లో ఉంది, ఖచ్చితంగా ఫినిషింగ్ చేయించుకోవాల్సిందేనండి. అది విషయం. వివరం అయితే చెప్పాము, డ్యామేజెస్ ఏం లేవు కానీ అన్ఫినిష్డ్లో ఉందండి. అవి వేసారా? ఎల్లో వేసామా?
పింక్
ఇదే ఒకటి.
కలర్.
సో ఇది ఇది కొంచెం కలర్ వేరియేషన్ ఉందండి. ఇది ఆనంద కలరు, ఇది రామా బ్లూ కలర్ వచ్చినాయి. కొంచెం కలర్ వేరియేషన్ ఉంది, ఒక్కసారి చూడండి. మరెంత తేడా ఏం రాదు. ఈ బార్డర్లో కొంచెం ఒక అంతగా ఏం తేడా అయితే తెలియట్లేదు నాకు, ఒక పించ్ ఆఫ్ చేంజ్ అంతే. మళ్ళీ దానికి కూడా మీరు తేడా పంపించారు అనొద్దు. సో విషయం ముందుగానే చెప్తున్నాను. ఇక ఎయిటీన్ హండ్రెడ్లో మీకు rangkat sarees with leheriya patterns. హోల్సేల్లో కూడా సెవెంటీన్ ఫిఫ్టీ సెవెంటీన్ హండ్రెడ్ ఉన్నాయండి శారీస్. అలాంటిది మీకు ఎయిటీన్ హండ్రెడ్లోనే ఈ శారీ మీకు పర్ హ్యాండ్కి వచ్చేసిద్ది. ఎంత బాగుంది శారీ చూడండి, బ్యూటిఫుల్గా ఉందండి పీసు, చాలా ప్రీమియం ఉంది. Only for the price of eighteen hundred. So Rajkot patola అండి, డోలాలో పటోలా డిజైన్, మొత్తం అంతా చెక్స్ అంతా కూడా జరీనే పటోలా డిజైన్. అండ్ మనకి చూడండి ఇది బ్లౌజ్, పటోలా బ్లౌజు, ఇది హ్యాండ్ పర్పస్కి బార్డర్. అండ్ శారీకి చూడండి పళ్ళు పోర్షన్ ఎంత హెవీ ఉందో. దీనికి నేను కాస్ట్ ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, మీలో చాలా మందికి తెలుసు. శారీలో ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమే, just for fourteen double nine. Sari మాత్రం అద్రిపోయింది. సో కన్నయ్య థీమ్ అండి. సో కన్నయ్య థీమ్లో రంకాట్ శారీ విత్ కన్నయ్య థీమ్ అండి, చాలా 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 బాగుంటుంది. Only for the price of seventeen double nine, పదిహేడు వందల తొంభై తొమ్మిది. అదే ఇద్దరు ముందు వేసి. సో పదిహేడు తొంభై తొమ్మిదిలో కూడా ఉన్నాయి, ఇందులో చూపిస్తాను. And this one also seventeen double nine అండి, పదిహేడు తొంభై తొమ్మిది. చాలా లైట్ వెయిట్ ఉంది పీస్ అయితే మాత్రం, ఎస్పెషల్లీ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. సో ఇవన్నీ కూడా two two one triple nine అమ్మిన శారీస్ అండి, సెవెంటీన్ డబల్ నైన్. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, సూపర్ ఉంది పీస్, సెవెంటీన్ డబల్ నైన్. ఇవైతే గాలా బోర్డర్, స్కర్ట్ బోర్డర్ అండి. సో సూపర్గా ఉంది, off white with grey colour combination. ఇది గ్రే కలర్ అండి, చీర మాత్రం సూపర్గా ఉంది. సెవెంటీన్ డబల్ నైన్ అండి శారీ ప్రైస్. ప్రైజులకి క్వాలిటీకి కంపేర్ చేయకండి అండి. ఇదిగోండి ఎల్లో కలర్ ఎంత బాగుందో, మంచి మెంతి colour, contrast blouse concept, seventeen double nine అండి. శారీ చాలా బాగుంది.
సో ఇది ఒక రకమైన బ్లూ కలర్, గ్రే కలర్ కూడా కాదు, బ్లూలోనే ఒక డిఫరెంట్ షేడ్ అంబారీ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఉంది, అదేవిధంగా పళ్ళు పోర్షన్ కూడా చాలా బాగుంది. ఓన్లీ సెవెంటీన్ డబల్ నైన్, పదిహేడు వందల తొంభై తొమ్మిది. ఇదే డిజైన్లో ఈ మజంతా కలర్, అదే మనకి grey juice colour, seventeen double nine, పదిహేడు తొంభై తొమ్మిది అండి. So light baby pink colour అండి, చాలా light baby pink colour. So పళ్ళు ఆర్ బ్లౌజ్ ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేద్దామండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. డిజైన్ బాగుంది, మరి మీకు ఎందుకు అర్థం కాలేదు నాకు తెలీదు. రియల్గా నిజంగా చెప్పాలంటే హార్ట్ఫుల్గా అసలు ఈ శారీకి ఆ రేట్ పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. ఇది డ్యామేజ్ వచ్చిందండి, చూపిస్తా చూడండి. పళ్ళు అండి, పళ్ళు పక్కనే మీకు డ్యామేజ్ వచ్చింది. అది కూడా ఇప్పుడే జరిగినట్టు మిస్టేక్, వెనక్కి వెళ్ళిపోయింది అనమాట, ర్యాక్ వెనక్కి బర్రం లాగేసరికి మిస్టేక్ వచ్చింది ఆ శారీకి. మొత్తం చీరల మిస్టేక్ అయితే కాదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఇన్ కేస్ నీడ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. పదిహేను వందల తొంభై తొమ్మిది వితౌట్ బ్లౌజ్ కూడా రావట్లేదండి పదిహేను తొంభై తొమ్మిదికి. అండ్ ఆఫ్ వైట్ అండి, ఫుల్ ఆఫ్ పష్మీనా వీవింగ్. ఒకసారి మీ డిజైన్స్ ఒకసారి స్కాన్ చేసి డిజైన్స్ చూస్తే మీకు అర్థమైపోతాయి. సో పైన కింద సేమ్ కాన్సెప్ట్ వస్తుంది, బార్డర్ కాన్సెప్ట్, పదిహేడు తొంభై తొమ్మిది అండి. సో ఆల్ ఓవర్లో మనకి ఇలాగ రంకాట్ అనమాట, డోలా రంకాట్ అండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో పదిహేడు వందల తొంభై తొమ్మిది. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓ స్టాక్ కూడా మరీ నేను క్లియర్ చేస్తున్నాం కదా, కనిపించినవి కనిపించినట్టు మిక్స్ చేసి పెట్టేస్తున్నానండి. ఇగోండి మంచి ఆనంద కలరు, మంచి బ్రకెట్ బ్లౌజు. సారీ ఫోన్ కంటే రియల్గా ఇంకా బాగుంది. పదిహేడు తొంభై తొమ్మిది, ఇరవై తొంభై తొమ్మిది ఉన్నాయి ఇందులో, పదిహేడు తొంభై తొమ్మిది ఉన్నాయండి, ఇరవై తొంభై తొమ్మిది ఉన్నాయి. రెండు ప్రైజులు మెన్షన్ చేసామండి. అండ్ కలర్స్ క్లియర్గా చెప్పానండి, అండ్ ప్రైజెస్ కూడా చెప్పాను. సో ఓకే అనుకున్న వాళ్ళు పర్వాలేదు, బెస్ట్ ప్రైజ్ క్వాలిటీలో మాకు నమ్మకం అనుకునే వాళ్ళు ఫట్టని తీసుకోండి. ఆ రేటుగా ఆ చీర వస్తుందా అని ఆలోచించే వాళ్ళు అసలు డ్రాప్ అయిపోండి, ఎందుకంటే ఆలోచించే వాళ్ళు అక్కడే ఉంటారు, కొనుక్కునే వాళ్ళు ఫాస్ట్గా అయిపోతుంది అట్లా. అందుకని మీరు ఇబ్బంది పడద్దు, నన్ను కూడా ఇబ్బంది పెట్టద్దండి. సో అది విషయం మొత్తం. అయితే ఇప్పటి వరకు కొంచెం అయింది, వాళ్ళు శుక్రవారం కదా మొత్తం ఇల్లు ఖాళీ చేద్దాం అన్నారని కొంచెం ఐటమ్ అయితే ఉంచుకున్నాము. ఇక ఇవాళ ఆగిపోయి ఇక రేపు మళ్ళీ రేపు డ్యూటీ ఎక్కుతాం అనమాట, ఇంటి పని చదువుకునేది. ఇవాళ రేపు మ్యాక్సిమం క్లియరెన్స్లు అయితే పెడతాను. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.